B99news స్వాగతం. పొదిలిలో గురువారం సాయి కళ్యాణ మండపంలో bjp ఆధ్వర్యంలో వక్ఫు అమెండ్మెంట్ యాక్ట్ 2025 జిల్లా స్థాయి అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర ముస్లిం మైనారిటీ మోర్చా అధ్యక్షులు శ్రీ బాజీ గారు, రాష్ట్ర ముస్లిం మైనారిటీ మోర్చా ఉపాధ్యక్షులు షబానా, మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, జిల్లా అధ్యక్షుడు సెగ్గాం శ్రీనివాసులు, ఉపాధ్యక్షుడు మాకినేని అమరసింహం, జిల్లా అధికార ప్రతినిధి Shrimati Bellamkonda Vijayalakshmi, convener Nageswararao, co convener ST Khadarbasha, Markapuram నియోజకవర్గం ఇన్ఛార్జి కన్వీనర్ పివి కృష్ణారావు, మండలాధ్యక్షులు దోర్నాల రమణారెడ్డి, పట్టణ అధ్యక్షుడు యుద్ధం మహేష్ తదితర నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. వక్ఫ్ బోర్డు అవగాహన సదస్సులో మాట్లాడుతూ, జవాబుదారీతనం లేని ఎవరు ఎవరికి జవాబుదారీతనం లేకుండా వక్ఫ్ యొక్క పాలన వ్యవస్థ చాలా బలహీనంగా ఉండిన కారణంగా వక్ఫ్ వ్యవస్థను క్రమబద్ధీకరించడానికి వక్ఫ్ సవరణ చట్టం 2025 ప్రవేశపెట్టింది. ఈ చట్టం వలన ముస్లిం పేద మహిళలకు, బడుగు బలహీన వర్గాలకి మేలు జరుగుతుంది. కొంతమంది ముతావల్లిలో అనుభవిస్తూ వారి చేతుల్లో ఈ ఆస్తులు పారదర్శకత లేకపోవడం వల్ల వారి దగ్గర నుంచి వచ్చిన కొంతమంది ముస్లింల సంఘాల నుంచి వచ్చిన ప్రతిపాదనలు ద్వారానే ఈ సవరణకి ముందు అడుగు వేశారు అని తెలియజేశారు.
तो लोग आके बोले तो हमें बाहर नहीं निकलना, हमें भी भजन करना, क्या हुआ इसमें, क्या है, ये पैसे कौन खाते हैं, अभी तक अपना भी एक रुपये भी क्यों नहीं दिया, बोल के एक बात बोलो। अब आओ बोलते हैं आते, लेकिन सभा आप लेने के लिए, आप खाने के लिए हमको बाहर।
వక్ఫ్ బిల్ గురించి చాలా మందిలో చాలా రకాలుగా అనుమానాలు ఉన్నాయి. కానీ ముస్లిం సామాజిక వర్గంలో చాలా మంది ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వారందరికీ సమానంగా వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందాలని చెందాలనే ఉద్దేశంతో పేదరికంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే సదుద్దేశంతో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి అధ్యక్షన ఈ యొక్క బిల్లుని సవరణ చేయడం జరిగింది.
వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, జాతీయ స్థాయి వక్ఫ్ బోర్డులు, ఈ విధంగా వివిధ రాష్ట్రాల్లో వివిధ వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా చాలా ముస్లిం మైనారిటీ, ముస్లిం నేషన్స్లో కూడా కానీ లేదా ముస్లిం ఇతర నేషన్లో కానీ వక్ఫ్ చట్టాలు ఉన్నాయి, వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. కాకపోతే అక్కడ కూడా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులన్నీ కూడా ఆ ప్రభుత్వాల ఆధీనంలోనే నడుస్తాయి. ఒక భారతదేశంలోనే ఈ వక్ఫ్ చట్టంలో వక్ఫ్ బోర్డులు ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇందులో ఉన్నటువంటి కొన్ని లోపాలను మాత్రమే మన భారత పార్లమెంట్లో అన్ని అఖిల పక్షాలతో సమావేశం పరిచిన తర్వాత దీనికి ముందు భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ప్రజల మధ్య అవగాహన కల్పించి వారి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా నివేదికలు తీసుకున్న తర్వాత సుమారు 1,25,000.
తదుపరి జమ్మూ కాశ్మీర్ పహల్గంలో హిందువులపై జరిగిన పాకిస్తాన్ ఉగ్రవాది దాడిని ఖండిస్తూ భాజపా నాయకులు ర్యాలీని నిర్వహించారు.
నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి ఉగ్రవాద దాడులు, ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, ఖండించాలి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను.
మార్కాపురం నియోజకవర్గం పొదిలిలో జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి వక్ఫ్ బోర్డు అవగాహన సదస్సుకి ఇక్కడ రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంఘటన కశ్మీర్లో ఏదైతే పర్యాటకుల్ని టార్గెట్గా చేసుకొని ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది పరోక్షంగా భారతదేశం మీద పాకిస్తాన్ జరిపినటువంటి దాడి. పాకిస్తాను వైఖరి నశించాలని, ఉగ్రవాదం నశించాలని, ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని నశింపజేయాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ వాస్తవం మనం ఆలోచించినట్లయితే ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులు 140 కోట్ల మందికి ఒక ప్రధానమంత్రి ఉన్నటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని చూసి కూడా నేర్చుకోలేనటువంటి దైన్యమైన స్థితిలో పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే దరిద్రం అనిపిస్తున్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి పిల్లలు రష్యా ఉక్రెయిన్లో ఇరుక్కుపోతే వాళ్ళని నరేంద్ర మోడీ గారి దౌత్యంతో భారతీయులు తెచ్చుకున్నప్పుడు వాళ్ళతో పాటు వచ్చినటువంటి పాకిస్తాన్ పిల్లలు వాళ్ళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి పార్లమెంట్లో జేజేలు పలికినటువంటి పరిస్థితి. ఏదైతే కరోనా లాంటి విపత్తు వచ్చిన రోజున కూడా పాకిస్తాన్ని సోదర భావంతో గోధుమలు ఇచ్చి ఆహార ధాన్యాలు చాతుకున్నటువంటి భారతదేశం యొక్క స్థితికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎండగట్టాలని లేకపోతే ఎదుర్కోవాలని చేత కాక దరిద్రాన్ని తాండవిస్తున్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు భారతదేశంలో వచ్చినటువంటి పర్యాటకుల మీద జరిపినటువంటి మారణ కాండ ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టుగా ప్రపంచం ఆశ్చర్యపోయేటువంటి రీతిలో మేము సమాధానం చెప్తున్నటువంటి సమాధానం కోసం దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు తక్షణ చర్యలు ప్రారంభించినటువంటి స్థితి. అమిత్ షా గారు లాంటి నాయకులు అక్కడ నష్టపోయినటువంటి వారిని పరామర్శించడం, సత్వర చర్యలకు కూడా వారు ఉపక్రమించడం జరిగింది. ఈ రోజున పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్ది ఏదైతే అక్కడ G20 దేశాల యొక్క సమావేశం నిర్వహించి కాశ్మీర్ ఒక సుందర ప్రాంతం, భారతదేశంలో ఉన్నటువంటి ఒక అనుకూలమైనటువంటి భారతదేశం యొక్క సొంత ప్రాంతం అని చెప్పినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టడం కోసం, దాన్ని ఏ రకంగా ప్రపంచంలో కాశ్మీర్ అంశాన్ని తీసుకెళ్ళడం కోసం చేసినటువంటి ఉగ్రవాద పాలకులు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళని ఈ ప్రపంచ పటం నుంచి తుడవాలని ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సార్వభౌమాధికారాన్ని, ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్ర స్వేచ్ఛలని హరించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నానికి దేశం బయట, దేశం లోపల పాకిస్తాన్ మద్దతు చేసేవాళ్ళు కానీ, పాకిస్తాన్ అనుకూలంగా ఉన్నటువంటి కానీ, ఇది ఈ ఇచ్చేటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇక భవిష్యత్తులో పాకిస్తాన్ భారతదేశం గురించి ఆలోచించకుండా చేస్తుందనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా మైనార్టీ మోర్చాలో ఉన్నటువంటి నాయకులు కూడా కలిసి కొంతసేపు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
దేశ రక్షణ కోసం, దేశ రక్షణ కోసం భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే వందే.
ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాద దాడులను, ఖండించాలి, ఖండించాలి ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద దాడులను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్.
పాకిస్తాన్ ఖబర్దార్, భారత్ మాతా కీ జై. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.